అని ఉంటే మీడియా ఊరుకుంటుందా? రాముని జన్మ ఎక్కడని అడిగేంత మూర్ఖుడు ఉన్నాడు ఎవడన్నా? అటువంటి రాముణ్ణి ఓట్ల రూపంలో అడుక్కునే మీరు, మలుచుకుని మార్కెటింగ్ చేసుకునే మీరు రాముని జన్మ గురించి కూడా సంశయం అంశం లేవనెత్తుతారంటే మీ మూర్ఖత్వం ఎంత ఉందో ఒక్కసారి భక్తులంతా ఆలోచన చేయాలి. నేను ఎన్నడన్నా అని ఉన్నట్టుగా చూపెడితే నేను సజీవ దహనానికి కూడా నాకు నేనుగా సిద్ధం. అనని మాటలు ఆపాదించే విధంగా మాట్లాడితే నీ రాజకీయ రంగు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా ఇలా ఆ వీడియో ప్రత్యక్ష ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, కేటీఆర్ ఈయన ఇద్దరు దోస్తులు నన్ను క్రిటిసైజ్ చేస్తారు, రాముడు జన్మ ఎక్కడా అన్నారు, అక్షింతలు ఎక్కడ అన్నారు, మీ అమ్మ కుట్టినవా అని నన్ను అని మళ్ళీ నేను అమ్మ పేరు మీద రాజకీయం చేస్తున్నా అంటా అన్నాడు. నేను మా అమ్మ పేరు మీద రాజకీయం, అమ్మ ప్రస్తావన తెచ్చింది ఎవడు, అమ్మను రాజకీయాలకు తీసుకొచ్చింది ఎవడు? దాని తర్వాత హుస్నాబాద్ నిండు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర బతికున్న మా అమ్మను పట్టుకొని ఆత్మ ఘోషిస్తున్నావు వెదవా, నువ్వు మళ్ళా మా అమ్మ కాలు మొక్కుతా అంటున్నావు. ఇలా నాకెంత బాధ కలుగుతుండొచ్చు. నేను ఎన్నడైనా ఏదైనా రాజకీయ పరంగా అయినా ఎవరైనా వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించుకున్నామా? ఇవేందో రమేష్ బాబుతో ఇంత పెద్ద శత్రుత్వం ఉన్నా ఎన్నడూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులనే మాట్లాడలేదే. ఇలా నా అమ్మను పట్టుకొని బతుకున్న అమ్మ, నా తల్లి రోజు 4 సార్లు ఫోన్ చేస్తుంది, అందరికీ తెలుసు, ఏడికైనా ఆశీర్వదిస్తుంది. అటువంటి ఆమెను పట్టుకొని ఇలా 80 సంవత్సరాల అమ్మను పట్టుకొని ఆత్మక్షోభిస్తుంది అంటున్నావా? బతుకున్నామని పట్టుకొని మళ్ళా పేపర్లలో దొంగ జపాలు, అమ్మ పేరు రాజకీయ, నేను అమ్మ పేరు ఎవరు తీసి నేను తీసినా? నేను అడిగిన ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీగా ఈ నియోజకవర్గం ఏం చేసినావు చర్చకు రమ్మని అడిగినా, నేను చేసిన చూపిస్తా అని చెప్తున్నా. ఇవాళ కూడా రోడ్లు ఉపాధి హామీ పనులు చెప్పుకునే విధవా, ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేసినావు ఒక నిర్మాణాత్మక పనులు చెప్పు. ఈ వేములవాడ దేవస్థానం హిందూ అని చెప్పుకుంటావు కదా, ఏం చేసినావు చెప్పు. రాముని పేరు పొద్దుగాలే అసలు మంగళసూత్రాలు అమ్ముకున్నాను, భార్య మంగళసూత్రం విలువ తెలుసా? ఎన్నికల్లా ఓట్ల కొరకు బిచ్చగా లెక్క పెళ్ళ మంగళసూత్రాలు అమ్ముకున్న నువ్వొక విధవ. నన్ను అంటుండి అలా ఎంపీగా నేను గెలిస్తే నువ్వు రాజీనామా చేస్తావని సిగ్గున్నారా? 3-3 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినావు, అసలు ఎంపీకి నీకు అర్హత ఉందా పోటీ చేసేది? అసలు ఎంపీగా రాజీనామా చేయాలి కానీ నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయినాక మొన్న నేను నా నియోజకవర్గంలో ఎక్కడ పోయి కూడా గెలిచిన మొగోడిని. నీకు దమ్ముందా? నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయి 3-3 సార్లు అదే నియోజకవర్గం నుంచి గంగుల కమలాకర్ నువ్వు కుమ్ముక్కై నువ్వు ఎమ్మెల్యే ఓడిపోవాలి, మళ్ళీ వాడో వీడో రాళ్ళు కొట్టినట్టు ఇటువంటి సానుభూతి తెచ్చుకోవాలి. హుస్నాబాద్ నియోజకవర్గంలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో 8,000 ఓట్లు వస్తే వాళ్ళకు 1,00,000 ఓట్లు వచ్చినాయి నాకు. పార్లమెంట్ ఎన్నికల బండి సంజయ్ పోటీ చేసినాడు కూడా వినోద్రావు ఓట్లు వస్తే నాకు ఆయనకు 5,000 తేడా ఉంటే మూడో స్థానంలో 20,000 ఓట్లు కూడా రాలే. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు 100 మంది లేరు ర్యాలీలా. మా అటువంటి వాళ్ళతో ఎవరో కార్యకర్తలు కోపానికి వస్తున్నారని పెద్ద ఫోర్స్ క్రియేట్ చేసి భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మొత్తం ఉపయోగించి 300-300 మంది పోలీసులు పెట్టుకుని చెప్పిన అయ్యా మేమేమనం, చాలామంది హుస్నాబాద్కి వస్తుంటారు పోతుంటారు అంగట్ల ఎలకతుర్తి నుంచి హుస్నాబాద్ సిద్దిపేట రోడ్డు మీద వందల మంది చచ్చిపోతారు. ఆయనలో ఇల్లొక్కడు 5 ఏళ్ళ నిన్న రాలే, ఆయన గురించి పట్టించుకోదని కార్యకర్తలు పొద్దున్నే దండం పెట్టినా ఆ పోలీసులు కూడా చెప్పినా ఎందుకే 300-300 మంది పోలీసులు ఆయన ఎవడేమంటాడు?
ఆయన రెచ్చగొట్టుకోవడానికి మొన్న కూడా మొహరం పండుగకి ఏదో రాళ్ళు వేసుకొని అప్పుడున్న సిపిని ట్రాన్స్ఫర్ చేసిండు. ఎప్పుడు కూడా మతపరమైన అంశాలు రెచ్చగొట్టాలి. అసలు కేసీఆర్ గారు కూడా ఏమన్నారా పోయిన ఎన్నికల్లా, అరే నేను యజ్ఞాలు చేస్తా, నేను ఇంత పెద్ద భక్తుణ్ణి, వాడోడు ఈడోడా హిందుగాలు బొందుగాలు అని పెద్ద హిందువుల పేరున బ్రాండ్ అంటాడు, నాకంటే ఓడు ఎక్కువ అన్నాడు. దాన్ని ఎన్నికల రాజకీయం చేసుకొని గెలిచిన బిడ్డ ఇవాళ తల్లి, ఏ తల్లి అందరికి తల్లి, తల్లిని రాజకీయాలకు లాగినావు. నేను ఈ తెలంగాణలో తల్లులందరినీ కోరుతున్నా, వాళ్ళ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నా. నా తల్లి ఎలా క్షోభిస్తుంది, మనసు బాధపడుతోంది, మా అమ్మది ఏడుస్తుంది. బిడ్డ నా తల్లి గురించి మాట్లాడినావు జాగ్రత్త. ఆవేదనతో చెప్తా ఉన్నా. నిన్న మొన్న నాకు తెలుసు, మా మిత్రులంతా మాట్లాడితే ఒక్కొక్క రోజు రాత్రి నిద్రపోలే. అటువంటి పరిస్థితులలో మా అమ్మ గురించి మీరు అందరూ తెలుసు కదా, కుటుంబం, మా కుటుంబ నేపథ్యం. వాడు నా తల్లి గురించి మాట్లాడతాడే, మళ్ళీ పేపర్లలా వాట్సాప్లలా అమ్మ పేరు రాజకీయం చేస్తుంది. నేను అన్న అమ్మ పేరు తీసిందా ఎప్పుడన్నా? ఇన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినామా? ఎవరన్నా ఎక్కడన్నా నా కుటుంబ సభ్యుల పేరు తీసినామా? వీడియో చూడండి, నేను మీ అమ్మని అనలే, మీ అమ్మ అని ప్రత్యేకించి వీడియోలో. ఇక్కడ ఎమ్మెల్యే ఎవడని, ఈ ఎమ్మెల్యే కేటీఆర్ కలిసి నన్ను తిడుతున్నారని, రాముడు జన్మ ఎక్కడ అడిగిండ్రని, అక్షంతల గురించి అడిగిండ్రని, మీ అమ్మకు నువ్వు పుట్టినవా అనంటే వాళ్ళ అమ్మ జవాబు చెప్పాలి. మళ్ళా హుస్నాబాద్ సభలా మా బతుకునమ్మని పట్టుకోవట్లట. అందరు కోరుతున్న దండం పెట్టి ఇటువంటి మూర్ఖుడు మనకు 5 ఏళ్ళు ఎక్కడ కనవల్లే, ఏ ఊర్లో తిరిగిండు అడుగుర్రి, ఏ ఊరికి ఏం చేసిండు అడుగుర్రి. ఇటువంటి వాడు ఓడిపోయి అఖిల భారత భారతీయ జనతా ప్రధాన ఎమ్మెల్యే ఫ్లాప్ ఓడిపోయి ఈ ఎంపీ అట.